ఎన్నికల్లో రాజమండ్రి ప్రజలు చిత్తుగా ఓడించడంతో పూర్తి పరువు పోగొట్టుకున్న మాజీ MP Margani Bharat city MLA Adireddy Srinivas పరువు నష్టం దావా వేస్తాననటం హాస్యాస్పదంగా ఉందని నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా అన్నారు. భరత్ ఇలాగే మాట్లాడితే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గౌతమి సూపర్ బజార్ స్థలాన్ని లీజుకు ఇచ్చిన విషయంలో భరత్ అవినీతికి పాల్పడి అక్రమంగా లీజుకు ఇచ్చారని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస బయటపెట్టారని మంత్రి అచ్చెన్నాయుడికి కూడా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. దీంట్లో అవినీతికి పాల్పడకపోతే నిరూపించుకోవాలన్నారు. ఆదిరెడ్డి వాసును ఈవీఎం ఎమ్మెల్యే అని వ్యాఖ్యానించడం సరైన విధానం కాదన్నారు. 2019 ఎన్నికల్లో నువ్వు ఎంపీగా గెలిచినప్పుడు కూడా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో అతనికి ఓట్లు తక్కువ వచ్చాయని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఆదిరెడ్డి వాసు చేతిలో ఘోర పరాజయం పాలైన భరత్ గ్రాఫ్ రోజురోజుకి పడిపోతోందన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సహకారంతో లాలా చెరువు వద్ద ఏర్పాటు చేసిన శెట్టిబలిజ పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహాన్ని ఈ నెల 15న ఆవిష్కరించనున్నట్లు బుడ్డిగ రాధా చెప్పారు. టీడీపీ నాయకులు కడలి రామకృష్ణ, పిల్లి శామ్, చెల్లబోయిన సూర్యనారాయణమూర్తి, దాస్యం ప్రసాద్, కడియాల వీరభద్రరావు, సలాది ఆనంద్, కడియాల శ్యామ్, కడియాల శ్రీను, గుత్తుల సత్యనారాయణ, పాలక సతీష్ పాల్గొన్నారు.
రాజమండ్రిలో గౌతమి సూపర్ బజార్ అనే దాని మీద అవినీతి జరిగిందని మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు మొన్న పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. దానికి ఆయన పత్రికాముఖంగా వచ్చి సమాధానం చెప్పకుండా ఒక ప్రెస్ నోట్ పంపించారు వాళ్ళ నాయకుల్లాగా. అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. అది 100% దాని మీద అవినీతి జరిగింది, దాన్ని బయటికి తెస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. దానికోసం అచ్చెన్నాయుడు గారు మంత్రి గారితో కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ అవినీతిని బయటికి తీసేదాకా మేము మట్టిగా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. అది 100% అవినీతి జరిగింది. దాని విషయంలో ఆయన ఏమంటారంటే, మాజీ ఎంపీ గారైనటువంటి భరత్ గారు దాని మీద పరువు నష్టం దావా వేస్తానంటున్నారు. మేము వేసుకోండి, ఏమన్నా చేసుకోండి, వేసుకునే ముందర అసలు మీకు పరువు ఉందా అని అడుగుతున్నాం. మీకే కనుక పరువు ఉంటే మొన్న ఎలక్షన్లో 73,000 ఓట్లు పైచీలకి ఎందుకు వస్తాయి మెజారిటీ వాసు గారికి? అప్పుడే మీ పరువు పోయింది. ఆయనకు వచ్చిన ఓట్లలో మీకు సగం ఓట్లు కూడా మీకు రానట్టుగా ఉంది పరిస్థితి. అప్పుడే మీ పరువు పోయిందిగా. నిజంగా మీ పరువు ఉంటే వేసుకోండి, ఇబ్బంది లేదు. అంతేగాని అవినీతి కోసం దీనికోసం ఎప్పుడు కూడా మాట్లాడొద్దు. ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు చూస్తామంటే ఈరోజు 6 నెలల పరిపాలనలో ఎంత స్పీడ్గా ముందుకు పోతా ఉన్నారండి వాసు గారు. క్రైమ్ రేట్ ఎంత బాగా తగ్గిపోయింది. ఈ గంజా బ్యాచ్లు ఎక్కడన్నా ఉన్నాయండి అసలు? చెప్పండి మీరు, గంజా బ్యాచ్ ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా కానీ కొట్లాట్లు జరుగుతూ ఉన్నాయా? గొడవలు జరుగుతూ ఉన్నాయా? లేడీస్ అందరూ కూడా ఫ్రీగా బయటికి బ్రహ్మాండంగా తిరుగుతున్నారు. అసలు మొన్నటి వరకు బయటికి రాగలిగారా? ఇదంతా కూడా ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్న పరిపాలన అని చెప్పేసి, అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలనుకుంటున్నా. ఆయన సామాజిక వర్గానికి సంబంధించి రేలంగి వెంకట నరసింహారావు గారికి వెంకటరామయ్య గారి విగ్రహానికి పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆయన పెట్టకుండా ఆపి ఆ దిమ్మను కూడా పగలగొట్టించారు. అదేవిధంగా ఈ గౌడ సెట్వల్జీ సంబంధించిన దొమ్మేటి వెంకటరెడ్డి గారికి విగ్రహం కోసం ఆదిరెడ్డి వాసు గారు దగ్గరుండి ప్రయత్నం చేసి అదేవిధంగా రేపు వై జంక్షన్లో పెట్టబోతా ఉన్నారు. అదేవిధంగా మొన్న రేలంగి విగ్రహం కూడా ఆదిరెడ్డి వాసు గారి దగ్గరుండి చేయించారు. 15వ తారీఖున దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఓపెనింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి.